ముఖ్యమంత్రి గారు కానీ, ఈవేళ డిప్యూటీ మినిస్టర్ కానీ, చీఫ్ మినిస్టర్ కానీ, అలాగే ఈ రోజు హోమ్ మినిస్టర్ కానీ, లోకేష్ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో మాదక ద్రవ్యాలు అనేవి, గంజాయి అనే దాన్ని పూర్తిగా అరికట్టాలి రాష్ట్రం నుంచి అనేది కృతనిశ్చయంతో ఉన్నాం.
Right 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 Ramu గారు సమయం లేదు.
ఒక 6 నెలలు చూడండి, చాలా బలమైన వేసుకున్నారు, వాటన్నిటిని కూడా తెగ్గోసే ప్రయత్నంలో ఉన్నాం.
రైట్. శాంతి ప్రసాద్ గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వెళ్ళి ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆ హత్యకు గావింపబడ్డ వ్యక్తి వారి కుటుంబాన్ని పరామర్శించటం మీరు ఎలా చూస్తారు?
ఇది సాక్షి, ఈరోజు సాక్షి. ఇది మొట్టమొదటి పేజీలో వచ్చిన వార్త. ఇప్పుడు దాకా మా పెద్ద ఆయన చదివింది ఏంటి? ఇప్పుడు మాకు చెప్పిన నీతులేంటి? ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చిన కథనాలు మీరు చదవద్దు అన్నాడు కదా, మరి ఆయన చదివిన నీతులేంటి? ఇవి కాదా? ఇదేంటి? హత్యలు, దాడులు, ఆకృత్యాలు ప్రోత్సహించడమే లక్ష్యంగా పాలన. 31 మంది హత్య, 300 మంది మీద హత్యాయత్నాలు, టీడీపీ వేధింపుల దాడులకు 35 మంది ఆత్మహత్య, 560 చోట్ల ప్రైవేట్ ఆస్తులు, 490 చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం, అరాచకాలు భరించలేక 2700 కుటుంబాలు ఊళ్ళు వదిలి వెళ్ళిపోవటం, ఇవి కాకుండా 1050 పైగా దౌర్జన్యాలు, దాడులు. మరి ఈ లెక్క ఎవడిచ్చాడు? ఈ దిక్కుమాల లెక్క, ఈ సన్నాసి లెక్క. మేము ఈ ప్రశ్నిస్తే మేము గౌరవంగా మాట్లాడేవాళ్ళం కాదు, మేము గౌరవంగా మా సోదరుడు ఆగండి ఆగండి పెద్దయినా, ఆగండి పెద్దయినా, మీ గుడ్డలు ఎప్పదీస్తాను ఈరోజు.
మీ దృష్టిలో సన్నాసి లెక్క, ప్రజల దృష్టిలో ప్రజలు బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేశారు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే రెడ్ బుక్ కాదు, బ్లడ్ బుక్ ఓపెన్ చేశారు. ప్రజలు బ్లడ్ బుక్ ఓపెన్ చేశారు. శాంతి ప్రసాద్ గారు, ప్రజలు బ్లడ్ బుక్ ఓపెన్ చేశారు, బ్లడ్ బుక్ ఓపెన్ చేశారు.
మీరు మాట్లాడిన విధానానికి మీ గుడ్డలు ఎప్పదీసి కూర్చోబెడతా ఈరోజు, మీ గుడ్డలు ఎప్పదీసి కూర్చోబెడతా ఈరోజు.
ఎంత రక్తం రోజు నేలపాల ప్రజలు చూస్తున్నారు.
మీది మీ జగన్ రెడ్డిది. మీరు కొద్దిగా ఆగండి. మా తెలుగుదేశం సోదరుడు సౌమ్యంగా మాట్లాడితే ఆయన కితాబ్ ఇచ్చి, ఇప్పుడు నాకు కితాబ్ ఇవ్వకపోయినా మీ కితాబులు మీ సర్టిఫికేట్లు మాకు అక్కర్లా.
మీ లెక్కలు మీరు రాసిన,
రైట్.
మీరు ఆగండి కొద్దిగా, మీరు ఆగండి కొద్దిగా, మీరు కొద్దిగా దయచేసి ఆగండి.
అంటే మీ కితాబు ఇవ్వలేదనా శాంతి ప్రసాద్ గారు ఫీల్ అవుతా ఉన్నారా?
ఏంటి అమిత్ గా నాకు ఫీల్ అయింది కింద నాకు సర్టిఫికేట్ కూడా వైసీపీ వాళ్ళ సర్టిఫికేట్ నాకు అక్కర్లేదు.
ఓకే.
అసలు అవన్నీ దిక్కుమాల సర్టిఫికేట్లు వైసీపీ వాళ్ళు ఇచ్చేయి. అమిత్ గార్గి గారిని ట్రాన్స్ఫర్ చేయడం గురించి వలవలా బాధపడుతున్నారు డిబేట్లో. ఎల్వి సుబ్రహ్మణ్యం చీఫ్ సెక్రటరీ కేంద్ర ఎన్నికల సంఘం నియమించారు. మరి జగన్ రెడ్డి ముఖ్యమంత్రి కాక ఎందుకు తొలగించాడు? ఎందుకు తొలగించాడు? నీ అక్రమాలకు అతను సపోర్ట్ చేయలేదు కాబట్టి తొలగించారు కాదా? ఇది పచ్చిరితం కదా? ఇది ఎల్వి సుబ్రహ్మణ్యం స్వయంగా ఆంధ్రకాడ చెప్పలేదా?
అందుకేగా మీ పాద సేవ చేస్తున్నాడు ఇప్పుడు.
ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు మధ్యలో దూరబాకండి.
మీకును పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి పాద సేవ చేస్తున్నాడు, పూజలు చేస్తున్నాడు, భజన చేస్తున్నాడుగా, భజన చేస్తున్నాడుగా రాధేంద్ర సుబ్రహ్మణ్యం గారు మీకు భజన చేస్తున్నాడు కదండి.
పెద్ద అయినా మీరు మధ్యలో దూరితే మీ గుడ్డలు కూడా పదిస్తాను నేను. పెద్ద అయినా మీరు మధ్యలో దూరితే, సభ్యత సంస్కారం లేకుండా మధ్యలో దూరితే నేను మీ గుడ్డలు కూడా పదియాల్సి వస్తుంది.
మీకు భజన చేస్తున్న పసిగట్టే ఆయన దూరం పెట్టారు.
నేను మీ జగన్ రెడ్డి గుడ్డలు
రైట్ రైట్ రైట్.
మీ గుడ్డలు ఆల్రెడీ ఊడిపోయి ఉన్నాయి, మీ గుడ్డలు
పదియడానికి మాత్రమే నేను కూర్చున్నా. ఈ జగన్ రెడ్డి గుడ్డలు పదియడానికి
వ్యక్తిగతంగా వద్దండి దయచేసి
ఆల్రెడీ ఊడదీస్తున్నారు రాష్ట్ర ప్రజలు.
మాత్రమే కూర్చున్నా. కాదు అంటే మీ గుడ్డలు కూడా పదియాల్సి వస్తుంది.
ఇప్పటికే మీ గుడ్డలు
సార్, దయచేసి వ్యక్తిగతంగా వద్దు,
ఏంటి
ఊడదీస్తున్నారు.
దయచేసి వ్యక్తిగతంగా వద్దు.
అధికారంలో ఉండి నల్ల చొక్కా వేసుకొని రావడానికి కాస్త అయినా సరే సిగ్గు సెర ఉండాలని ఇప్పటికే అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు.
మరి అదే చెప్తున్నా, మరి అదే చెప్తున్నా, కొద్దిగా ఆగమనండి, కొద్దిగా ఆగమనండి, కొద్దిగా ఆగమనండి, సమయంలో పాటించమనండి.
రైట్ రైట్.
నాకు ఆయన అంటే గౌరవం ఎక్కువ.
శ్రీనివాసరెడ్డి గారు దయచేసి.
అధికారంలో ఉండి నల్ల చొక్కా వేసుకొని రావటం ఏంటయ్యా
దయచేసి కొంచెం ఓపిక పట్టండి,
వైసీపీలో కొద్దిగా గౌరవంగా మాట్లాడే వాళ్ళు ఆయన కాబట్టి.
మీ చేతగానితనం.
కానీ ఇప్పుడు ఈ మధ్య బార్డర్లకు వచ్చి ఈ బ్యాచ్లకు వచ్చాడు ఆయన. కొద్దిగా ఆగండి.
కంక్లూడ్ చేయండి శాంతి ప్రసాద్ గారు, సమయం లేదు.
మీరు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మాట్లాడబాక.
భూతాలు భూతాలు మీరు, భూతాలు మీరు, భూతాలు మీరు. దెయ్యాలనే మాట పదే పదే వాడితే
మీరు రాక్షసులండి, మీరు
రైట్
ఊరుకునేది లేదు.
రాక్షసులు.
భూతాలు మీరు, రాక్షసులు మీరు,
రైట్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక్క అంశం గుర్తు చేస్తున్నాను
మీరు ఆగండి, మీరు ఇంకా
భూతాలు రాక్షసులు, భూతాలు
ఈరోజు. శాంతి ప్రసాద్ గారు,
నేను మీరు
రాక్షసులు డిబేట్ లోకి
శ్రీనివాస్ రెడ్డి గారు,
పిలిస్తే మళ్ళీ బాధపడతారు
వస్తే ఇట్లాగే ఉంటది.
ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి
అనవసరంగా.
భూతాలు
మీకు గౌరవించకుండా
గారు,
రాక్షసులు డిబేట్ లోకి వస్తే ఇలాగే ఉంటది,
ఇటువంటి సన్నాసి మాటలు, ఇటువంటి
రైట్,
ఇలాగే ఉంటది,
చండాలపు మాటలు, ఇటువంటి పనికిరాని
దయచేసి దయచేసి దయచేసి
ఇలాగే ఉంటది.
దిక్కుమాలిన
దయచేసి భాష మంచి భాష మాట్లాడుకుందాం.
భూతాలు రాక్షసులు డిబేట్ లోకి వస్తే
భాష, నీచ
మీ
ఎవరయ్యా
భాష,
ఇద్దరు కూడా పెద్ద మనుషులు,
దెయ్యాలు?
మీరు తప్ప ఇంక ఏ
మీ ఇద్దరు
పచ్చి భూతాలు
సన్నాసి మాట్లాడలేడు.
కూడా సమాజంలో అందరూ
పరిపాలిస్తున్నాయి, పచ్చి రాక్షసులు
మీరు తప్ప ఇంక ఏ సన్నాసి
ఇష్టపడే వ్యక్తులు,
పరిపాలిస్తున్నారు,
మాట్లాడలేడు.
దయచేసి భాష కరెక్ట్గా మాట్లాడదాం.
అరాచకవాదులు పరిపాలిస్తున్నారు, హంతకులు పరిపాలిస్తున్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్క నిమిషం. అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు మంత్రి ఆదిమూలపు సురేష్ గారు చొక్కాని వైపు తీసుకొని ప్రెస్ మీట్ పెట్టిన సంగతి గుర్తు చేస్తా ఉన్నా మీకు. ఎందుకంటే వారిని అన్నారు కదా, అధికారంలో ఉన్నప్పుడు నల్ల దుస్తులు వేసుకోవడానికి సిగ్గులేదని.
నిజమే నిజమే, అధికారంలో ఉండి నల్ల చొక్కాలు వేసుకొని రావడం ఏందండి వీళ్ళకి? ఇంతకన్నా అసమర్థత, ఇంతకన్నా చేతగానితనం ఏమైనా ఉందా?
అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆదిమూలపు సురేష్ గారు చొక్కానే విప్పుకున్నారు అనే అంశాన్ని
ఇంతకన్నా చేతగానితనం ఉందా? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే
మీ
ఒకసారి గుర్తు చేస్తున్నా.
ముఖ్యమంత్రిగా ఉన్నట్టు భ్రమల్లో ఇళ్ళుంటే మేమేం చేస్తాం ఇంకా?
దిక్కుమాలిన తనానికి, మీ యొక్క కుట్ర కుచితానికి వ్యతిరేకంగా
వాళ్ళ కర్మ అది.
రైట్,
మేము కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్రంలో.
ఏది ఏమైనప్పటికీ కూడా నేరాలు ఖచ్చితంగా ఖండిద్దాం, పార్టీలకు అతీతంగా ఖండించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతల్ని ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. పెట్టుబడులు రావాలంటే శాంతి భద్రతలు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి. రైట్, సమయం లేదండి. ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. శాంతి ప్రసాద్ గారు జనసేన పార్టీ నాయకులు, మాధురి శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, బత్తుల రాము గారు.